ఈ వీడియోలో తెలంగాణ రైతు భరోసా ఉదయం మనకి పది గంటలకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పడబోతున్నాయి. దీనికి సంబంధించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. పది గంటలకి ఎవరెవరికి పడబోతున్నాయి, దాంతోపాటు మనకి రెండు వేల రూపాయల పిఎం కిసాన్ కూడా నేడే పడబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. తెలంగాణలో పంట సాగు చేసే వారికే రైతు భరోసా ఇవ్వాలి. దానికి సంబంధించి ఇప్పటివరకు అర్హుల జాబితా చూసుకుంటే సెవెంటీ ల్యాక్స్ ఉంటే అందులో సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ ఐదు ఎకరాల లోపు ఉన్నవారు ఉన్నారు. కాబట్టి వీరందరినీ దృష్టిలో పెట్టుకొని నేడు ఎకరానికి ఐదు వేల చొప్పున మొత్తానికి వెయ్యాలి అని చెప్పేసి భావించడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని విధి విధానాలు కూడా రూపొందించడం జరిగింది. గతంలో ఏదైతే రైతు భరోసా పథకంపై పలువురు లేవనెత్తిన సందేహంతో ఈసారి మాత్రం ఏదైతే సాగు చేసే భూమికే వెయ్యాలి, మొదటి విడతలో ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి వేసామో ఆ పైన ఉన్న వారికి మాత్రం సాగు చేసే భూమికే వెయ్యాలి అని చెప్పేసి ప్రభుత్వం సైడ్కి కానీ అదేవిధంగా ప్రభుత్వం నుంచి కానీ ఇటువంటి ప్రతిపాదనలు తెరపైకి అయితే రాబోతున్నాయి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే రైతు భరోసా అయితే ప్రస్తుతం గతంలో ఏదైతే ఇచ్చిన ఐదు వేల రూపాయలని ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలకి పెంచడం జరిగింది. ప్రస్తుతం దీనిపైన అయితే చర్చలు అయితే జరగడం జరుగుతుంది. నేడు ఉదయం పది గంటల నుంచి యథావిధిగా రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వబోతున్నాం. పెట్టుబడి సాయం అనేది అందించాలి మా ప్రభుత్వం యోచిస్తుంది. రైతు భరోసా అమలుపై ఇటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు మొన్నటి వరకు, ఇప్పుడైతే తీసుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం అయితే రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షలు ఈ ఏకకాలంలో చేస్తామని చెప్పారు. అది జూలై మొదటి పదిహేడు నుంచి మొదలవుతుంది. బట్ రైతు భరోసా మాత్రం నేడు ఉదయం పది గంటల నుంచి యథావిధిగా అంటే ఈ పది ఎకరాల పైన వారికి కట్ చేయాలని భావిస్తుంది. ఒకవేళ మీరు రైతు సంబంధించినటువంటి పిఎం కిసాన్ పడితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఒకవేళ తెలంగాణ రైతు భరోసా పడి ఉన్నట్లయితే ఒకటి నుంచి ఐదు ఎకరాల వరకు అయితే వేస్తామంటున్నారు. ఇంకొకటి మీకు పడితే ఏ డిస్టిక్ ఎంత అమౌంట్ పడ్డది ఇవన్నీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.